నేను మీ చిన్ను విత్ Chinnu tho chitchat. నా స్టైల్లో లివర్ ఫ్రై ఎలా రెడీ చేయాలో రెసిపీ చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ ముట్టించి బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న లివర్ని వేసుకోవాలి. చక్కగా గంటపెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో గంట పెట్టి కలుపుకుంటూ ఉండాలి. లివర్లో వాటర్ వస్తుంది, ఆ వాటర్ అంతా ఇనికే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా నూనె పైకి వచ్చే వరకు వేగనివ్వాలి. అడుగు అంటుతుంది, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా పచ్చివాసన పోయేటట్టు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకు వేసుకొని బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా సాఫ్ట్గా లివర్ ఫ్రై రెడీ అవుతుంది. దీంట్లో నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.